Palasa Kasibugga మున్సిపాలిటీలో గత కొన్ని నెలల పాటుగా వైసీపీ ఏదైతే కౌన్సిలర్లు ఉన్నారో వాకౌట్ కే మొగ్గు చూపుతున్న పద్ధతి అయితే కనిపిస్తా ఉంది. ప్రజల వద్దకు పాలన తీసుకెళ్లే ఈ కౌన్సిలర్ ఈ వాకౌట్ చేస్తే పరిపాలన ఎలా సాగుతుంది, ప్రజలకు ఎటువంటి పాలన అందించగలరా, దానిపై అయితే ప్రజలు ముక్తకంఠంగా వేడుకునే పరిస్థితి కనిపిస్తోంది. ఈ నేపథ్యంలో చూసుకున్నట్లయితే వైసీపీ కౌన్సిలర్లు ఎవరైతే ఉన్నారో మున్సిపాలిటీలో ముప్పై ఒక్క వార్డుకి ఇరవై మూడు వార్డుల్లో వైసీపీ కౌన్సిలర్లు, ఎనిమిది వార్డుల్లో మాత్రం టీడీపీ కౌన్సిలర్లు ఉండగా గత కొద్ది కొద్ది నెలల క్రిందట కూటమి ప్రభుత్వం కొలువుదీరిన తర్వాత నుంచి అప్పటి నుంచి ఇప్పటి వరకు కూడాను సవ్యంగా నెలవారీ జరిగే సర్వసభ్య సమావేశం, సాధారణ సమావేశం ఏదైతే ఉందో మున్సిపాలిటీలో జరగట్లేదన్న మా జరగట్లేదు అన్న దానిపై అయితే నిన్నటికి చూసినటువంటి పరిస్థితి అయితే స్పష్టంగా కనిపిస్తూ ఉంది. ప్రతి నెల జరుగుతున్నటువంటి సమావేశంలో వాకౌటే కనిపిస్తా ఉన్నది మెజారిటీతో. ఈ వాకౌట్ పద్ధతి నివారించేది ఎప్పుడు, ఈ వాకౌట్ని ఎప్పుడు ఆపి సవ్యంగా సమావేశం జరిపి ప్రజలకు పరిపాలన ఏ విధంగా అందిస్తారన్న దానిపై అయితే మనతో పాటు co option member Bammidi Santosh గారు మనతో పాటు ఉన్నారు. మరిన్ని విషయాలు అడిగి తెలుసుకున్న ప్రయత్నం అయితే చేద్దాం. చెప్పండి సార్, జరుగుతున్నటువంటి పరిణామాలు అయితే మనం స్పష్టంగా స్క్రీన్ పై చూసాం. వాకౌట్ ప్రతి ఒక్కరు ఈ అసంతృప్తితో ఉన్నటువంటి సభ మొదలు కాడి నుంచి అసలు పూర్తిగా సభ ఎప్పుడు జరిగే పరిస్థితి అయితే కనిపించట్లేదు. ఈ ఈ నేపథ్యంలో ప్రజలకు ఏ విధమైనటువంటి సేవలు అందించగలరు?
సార్, ముఖ్యంగా ఇక్కడ ఏంటంటే వచ్చేటప్పటికి ప్రజల ద్వారా ఎన్నికైన ఏదైతే కౌన్సిల్ బాడీ ఇక్కడ ఉందో ఆ కౌన్సిల్ బాడీకి గత వన్ ఇయర్ నుంచి ఎటువంటి గౌరవం లేదండి. కారణం ఏంటంటే ఇక లోకల్లో ఆ యొక్క ఆ యొక్క కౌన్సిలర్ అనేవాడు ఆ యొక్క వార్డులో ప్రజాప్రతినిధి, అంటే డైరెక్ట్గా ప్రజల ద్వారా ఎన్నుకోబడ్డాడు. ఇప్పుడు ఏమవుతుంది, ప్రతి కౌన్సిల్లోకి వచ్చిన ప్రతి ఒక్క ఎజెండాలో ఉన్న అంశం కూడా కౌన్సిల్ నెంబర్ తెలియకుండా వస్తున్నాయి. కనీసం అధికారులు ఇదిగో సార్ ఈ వర్క్ మీ ఏరియాలో పెట్టున్నాం, ఇది ఓకేనా అని చెప్పాలి. చెప్పకుండా డైరెక్ట్ మాకు తెలియకుండా డైరెక్ట్ కౌన్సిల్లోకి రావడం అది ఎలా మనం ఆమోదిస్తాం? ప్రజలు రేపొద్దున ఏమంటారు, సార్ ఒకసారి మేము ఇక్కడ అభివృద్ధికి ఆటంకం కాదు. ప్రజలు ఒకటి అంటారు, ఏమంటారు, బాబు మీరు పుట్టకో గట్టుకో రోడ్లు పెడుతున్నారు అంటారు. రేపొద్దున మేము ప్రజలు ఇక్కడ ప్రజల్లోకి వెళ్తే మాకు తెలియకుండా వస్తున్నాయి వర్క్లు. మేము ప్రజల్లోకి వెళ్తే ఏమంటారు, బాబు అక్కడ రోడ్డు అయింది, మా ఇంటి దగ్గర రోడ్డు మీకు ప్రతిపాదన మీకు ఇచ్చాం, మేము రిప్రజెంటేషన్, కనీసం మీరు వేయలేకపోయినారు, అది ఎక్కడో వేసినారు, ఎందుకు బాబు అక్కడ ఇల్లు కూడా లేవని అడుగుతారు. దానికి మేము ఏం సమాధానం చెప్పాలి? అదే అధికారులకు అంటున్నాం, మీరు ఎందుకు మాకు తెలియకుండా చేస్తున్నారు? ఇప్పుడు ఫిఫ్టీన్త్ ఫైనాన్స్ గ్రాంట్స్ వచ్చినాయి. ఫిఫ్టీన్త్ ఫైనాన్స్ గ్రాంట్స్ గత టూ మంత్స్లో కౌన్సిల్లోకి వచ్చాయి. మేము ఆ రోజు యాక్సెప్ట్ చేయలేదు. యాక్సెప్ట్ చేయకపోయినా సరే ఇది డైరెక్ట్గా టెండర్లోకి వచ్చినాయి. ఎలా ఏంటి దీన్ని యాక్సెప్ట్ చేయాలి? మేము చూస్తే ప్రతి ఒక్కరి దగ్గర కూడా అసలు ఇల్లు ఇల్లు కూడా హౌస్ హౌసెస్ కూడా అక్కడ లేవండి. అలాంటి ఏరియాలో కూడా రోడ్స్ పెట్టున్నారు. దాన్ని ఎలా యాక్సెప్ట్ చేయగలం? అక్కడ ఉన్న ప్రజలు మమ్మల్ని ఏమనుకుంటారు? సో అందుకోసమే నిన్న కూడా మేము
అంటే ముఖ్యంగా చూసుకున్నట్లయితే మున్సిపాలిటీలో మున్సిపాలిటీ సాధా సాధారణ సమావేశంలో ఏదైతే అనుమతి పొందిన తర్వాతే ఏదైనా పూర్తిగా పూర్తి స్థాయిలో ముందుకు వచ్చే పరిస్థితి అయితే ఉంటుంది. దానికి తగ్గట్టుగా రిలేటెడ్గా చైర్పర్సన్ ఎవరైతే ఉన్నారో మీ అందరికీ సమన్వయం చేసి నడిపించే బాధ్యత ఆయనకు ఉంది. ఎటువంటి బాధ్యత తీసుకుంటున్నారు చైర్పర్సన్ గారు?
చైర్పర్సన్ గారు వచ్చేటప్పటికి రెస్పాన్సిబిలిటీ తీసుకుంటారండి. ఆయన చెప్పిన ముందు నుంచి తీసుకున్న వ్యక్తి అని తీసుకుంటారు, ఆయన ఇదేం కాదని. ఏమవుతుంది, కొన్ని మీకు తెలియని విషయం ఏంటంటే కొన్ని విషయాలు అసలు చైర్మన్ గారి దృష్టిలో కూడా లేకుండా వస్తున్నాయి. ఎంత దారుణం ఇది. పురపాలక అధ్యక్షుడు ఆయన దృష్టిలో కూడా లాస్ట్ టైం కూడా ఆయన కూడా ఆయన డైరెక్ట్గా ఒక చైర్మన్ పదవిలో ఉండి వాకౌట్ చేసి బయటకు వెళ్ళడం జరిగిందండి గతంలో ఒక టూ మంత్స్ ముందు. ఎందుకు ఆయన దృష్టిలో కూడా లేకుండా శంకుస్థాపనలు జరుగుతున్నాయి, ఆయన దృష్టిలో లేకుండా ప్రతిపాదన లోపలికి వస్తున్నాయి, కానీ యాక్సెప్ట్ చేయవలసిన అవసరం ఏర్పడుతుంది కొన్ని సందర్భంలో. మొన్న రీసెంట్ గా ఆయన వాకౌట్ చేసి బయటికి వెళ్ళినాడు. అంటే ఒక పురపాలక సంఘాన్ని నడిపించే అధ్యక్షుడే వాకౌట్ చేసి వెళ్ళాడు ఆయన. ఎందుకు ఆయన కూడా గౌరవం లేదు. ఈరోజు కౌన్సిల్ సభ్యులతో పాటు ఆయన కూడా గౌరవం లేకుండా అయిపోయిందనే మా బాధ, ఇంకేం కాదండి.
అంటే సర్వసాధారణంగా చూసుకున్నట్లయితే ఏ ప్రభుత్వం అధికారంలో ఉంటే ఆ ప్రభుత్వం ప్రోటోకాల్ని కాలత్రొక్కడం అనేది మనం చూస్తూ ఉంటాం. కానీ అనుమతి లేకుండా, ఆమోదం లేకుండా, ఆమోదం యోగ్యత లేనటువంటి ఏదైతే ఆర్డర్స్ ఉన్నాయో అది ఎలా ముందుకు వస్తుంది, అది ఏ విధంగా ప్రోత్సహిస్తున్నారు?
అవును సార్, ఇక్కడ అధికారుల యొక్క నిర్లక్ష్యం, అధికారుల యొక్క బాధ్యత రాహిత్యం, అధికారులు ఎవరైతే ఉన్నారో వాళ్ళు బాధ్యత రాహిత్యానికే ఈరోజు చూసుకుంటే మున్సిపల్ కమిషనర్ గారు ఎన్ని ఎన్ని మెమోస్ తీసుకున్నారు, ఆఖరికి ట్రాన్స్ఫర్ కూడా వెళ్ళినాడు ఆయన. కారణం ఏంటి? ఇలాంటి పనులు చేయడం వల్లే, నిర్లక్ష్యమైన పనులు, అధికారుల యొక్క బాధ్యత రాహిత్యం, ఒక చైర్మన్ గౌరవం ఇవ్వకపోవడము, ఒక మున్సిపల్ కౌన్సిలర్ గౌరవం ఇవ్వకపోవడం, ఆ ఏరియాలో జరుగుతున్న పనుల్ని ఏం జరుగుతుందో ఏంటో కూడా కనీసం ఆ యొక్క ప్రజాప్రతినిధులకి తెలియకపోవడం, ఇవన్నీ ఆయన చేయడం వల్ల డైరెక్ట్ సభను నేను నడిపి నడిపించుకుంటాను, ప్రభుత్వ పెద్దలు ఉన్నారు వాళ్ళు చెప్తే నేను చేసుకుంటున్నా అంటే అది కాదు కదా. ఇది లోకల్ బాడీ, ఇది ఇనానమస్ బాడీ, ఇది ప్రజల ద్వారా ఎన్నుకోబడిన బాడీ. ఇంక ఎనిమిది నెలలు ఉంది, దీన్ని నిర్లక్ష్యం చేసుకుని ఏ విధంగా ఈయన ముందుకు పోతాడు? ముఖ్యంగా ఎవరైతే మున్సిపల్ అధికారులు ఉన్నారో ఈ అధికారులు చేస్తున్న తప్పిదమే కానీ ఇంకేం కాదండి.
అయితే ఇప్పుడు మీరు తుది చర్యగా ఏ విధమైనటువంటి ప్రతిపాదనలు మీరు తీసుకోబోతున్నారు? ప్రజలకి ఏ విధంగా న్యాయం చేయాలనుకుంటున్నారు?
హండ్రెడ్ పర్సెంట్ అండి. ఇది ఏంటంటే విషయం, ఏదైతే ప్రజలు కోరుకుంటున్నారో వాళ్ళకి కావలసిన పనులు, వాళ్ళకి కావలసిన డ్రైనేజెస్, వాళ్ళకి కావలసిన రోడ్లు, వాళ్ళకి కావలసిన శానిటేషన్ విషయంలో కానీ ప్రతి విషయంలో కూడా మేము ముందుంటామండి. అయితే ఇక్కడికి వచ్చేటప్పటికి అధికారులు పూర్తిగా ఫెయిల్ అవుతున్నారండి. మేము ఒకటే చెప్తున్నాం, ప్రజల ద్వారా మేము ఎన్నుకోబడినాం, ప్రజల ద్వారా ఎన్నుకోబడినా ప్రజలకు కావలసిన మీరు పెట్టండి. ఇది ఇలాగే నిర్లక్ష్యం చేస్తే పోతే మాత్రం నిన్నైతే వాకౌట్ చేస్తున్నాం, ఈసారి తప్పకుండా మున్సిపల్ ఆఫీస్ ముందే మా యొక్క నాయకుల్ని కలిసి కన్ఫామ్ గా ధర్నా కూడా దిగే పరిస్థితి ఏర్పడుతుంది. ఎందుకంటే ప్రజల ద్వారా ఎన్నుకోబడ్డ మరీ మరీ చెప్తున్నాను, ఎందుకంటే ప్రజల ద్వారా ఎన్నుకోబడిన నాయకుడు ప్రజలకు సమాధానం చెప్పాలి ఎట్టి పరిస్థితుల్లో. ఆ సమాధానం చెప్పే పరిస్థితులు మేము ఉన్నాం కాబట్టి మాకు తెలియకుండా కౌన్సిల్లోకి ఎట్టి పరిస్థితులు ఏమీ రాకూడదు అనేది ఈ యొక్క మా యొక్క ఇది కానీ ఇంకేం కాదండి.
ఇప్పటి వరకు అయితే ప్రస్తుతం జరుగుతున్నటువంటి మున్సిపల్ సమావేశంలో వాకౌట్ మాత్రమే చేసాం. ఇకపైన వాళ్ళు జరిగినటువంటి పరిణామాలు ఇదే విధంగా కొనసాగినట్లయితే వాకౌట్ కాకుండా మున్సిపాలిటీనే మట్టడి చేసే పరిస్థితికి అయితే తేబోతున్నామని చెప్పేసి వైసీపీ నాయకులు స్పష్టంగా చెప్పే పరిస్థితి అయితే కనిపిస్తా ఉంది. వీడియో జగన్తో సురు, ఎస్ఆర్టీవీ, పలాస.